ధర్మరాజు రాజసూయ యాగంలో పురుషోత్తముడైన శ్రీకృష్ణుడికి అగ్రపూజ చేయబోయాడు. చేది దేశరాజు శిశుపాలుడు చిన్నతనం నుండే కృష్ణుణ్ణి ద్వేషిగా భావించి తాను వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణిని శ్రీకృష్ణుడు అపహరించుకుపోవడం వల్ల ఈ ద్వేషం మరింత పెరిగి శ్రీకృష్ణుని అగ్రపూజకు అడ్డుపడతాడు. ఈ సమయంలో శ్రీకృష్ణుణ్ణి నిందించడం, తిట్టడంతో శిశుపాలుడి 100 తప్పులు పూర్తవుతాయి. దాంతో యాగ సమయంలోనే శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రం ప్రయోగించి అతడిని వధిస్తాడు. ఆ తరువాత శిశుపాలుని ఆత్మ శ్రీకృష్ణునిలో లీనమవుతుంది. సభలో అందరూ ఆశ్చర్యపోగా శిశుపాలుడు నా శత్రువు కాదు, నా మిక్కిలి భక్తుడు అని శ్రీకృష్ణుడు చెప్తాడు.